నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ పవన్ బెస్వాడ. భూమి చంద్రుడు ఒకే రకంగా తిరుగుతుండటం వల్ల మనం ఎప్పుడూ చందమామను ఒకవైపే చూస్తాం. మరి చంద్రుడు రెండో వైపు ఎలా ఉంటుంది? అక్కడ కూడా అదే మట్టి, అవే లోయలుంటాయా, లేక ఇంకేదైనా ప్రత్యేకత ఉంటుందా? యూఫాలజిస్టులు చెబుతున్నట్లు అక్కడ గ్రహాంతర వాసులు జీవిస్తున్నారా? ఇలాంటి అంతుచిక్కని ప్రశ్నలెన్నో శాస్త్రవేత్తలతో పాటు సామాన్యులకు కూడా వస్తున్నాయి. ఈ రోజు వీడియోలో అసలు చంద్రుడి డార్క్ సైడ్ ఏముంది, ఏలియన్స్ ఉన్నాయా, వింత ప్రపంచం ఉందా, ఇప్పటి వరకు జరిగిన పరిశోధనలో ఏం తేలింది, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను విచిత్రంగా తిరుగుతూ ఉంటాడు. అందుకే చంద్రుడి ఒకవైపు మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. చంద్రుడి రెండో వైపు ఎప్పుడూ మన కళ్ళకి కనపడదు. అందుకే దాని dark side of the moon అని అంటారు. అలాగని చంద్రుడి రెండో వైపు చీకట్లో ఉంటుందా అంటే అస్సలు కాదు. భూమికి దూరంగా ఉంటుంది కాబట్టి మనం చూడలేము అంతే. కానీ అక్కడ కూడా సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. మరి ఆ డార్క్ సైడ్ ఆఫ్ the మూన్లో ఏముందనే ప్రశ్న మనకే కాదు, శాస్త్రవేత్తలకు వచ్చింది. అందుకే 1970 నాటికి రష్యా, అమెరికాలో చంద్రుడిపై రీసెర్చ్ మొదలుపెట్టాయి. కానీ ఆ డార్క్ సైడ్ పై ఎవరూ స్పష్టమైన సమాచారం ఇవ్వలేకపోయారు. ఎన్నో ఏళ్ల తర్వాత చంద్రుడి డార్క్ సైడ్ పై చైనా కన్నేసింది. 2019లో చాంగీ 4 అనే రోబోటిక్ మిషన్ను చంద్రుడి డార్క్ సైడ్ దింపింది. ఆ రోబోటిక్ మిషన్ అక్కడ దిగిన వెంటనే కొన్ని ఫోటోలను పంపింది. అంతే, శాస్త్రవేత్తలు షాక్కు గురయ్యారు. ఎందుకంటే అక్కడ పరిస్థితి పూర్తిగా భూమిపై ఉన్న ఎడారిలా ఉంది. పెద్ద పెద్ద గోతులు, గుట్టలు, ఎన్నో ఖాళీ ప్రాంతాలు కనిపించాయి. అన్నింటికంటే విచిత్రం ఏమిటంటే చంద్రుడి వెనక భాగంలో ఒక పెద్ద గుంత ఉంది. అదే సౌత్ పోల్ ఐట్కెన్ బేసిన్. ఈ గుంత సుమారుగా 2500 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. 8 కిలోమీటర్ల లోతు ఉంటుంది. ఇది సౌర వ్యవస్థలోనే అత్యంత పెద్ద డిఫార్మేషన్. అసలు ఇది ఎలా ఏర్పడిందనేది ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న. ఒక పెద్ద ఆస్ట్రాయిడ్ ఢీకొట్టిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే అది ఎప్పుడు జరిగింది, ఆ ఆస్ట్రాయిడ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఇక్కడ మరో పెద్ద విషయం ఏంటంటే సౌత్ పోల్ ఎయిట్కన్ బేసిన్ దగ్గర కొంత విచిత్రంగా ఉంది. అక్కడ కొన్ని చోట్ల భారీగా గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. అంటే అక్కడికి ఏ ఉపగ్రహం వెళ్ళినా దాన్ని లాగేస్తుంది. భూమి మీద కనిపించే గురుత్వాకర్షణ శక్తిలా కాదు, ఇది వింతగా పనిచేస్తుంది. ఇంకా కొన్ని వింత శబ్దాలు అక్కడ రికార్డ్ అయ్యాయి. అపోలో 10 మిషన్ సమయంలో చంద్రుడి చీకటి వైపు వెళ్ళినప్పుడు ఆ వ్యోమగాములు వింత రేడియో శబ్దం విన్నారట. వాళ్ళు దాన్ని చంద్రుని సంగీతమని చెప్పారు. అప్పట్లోనే చంద్రుని సంగీతం గురించి పెద్ద చర్చే జరిగింది. ఆ శబ్దాలు ఎలా వచ్చాయి? అవి నిజంగానే ఏదైనా ఇతర జీవుల కమ్యూనికేషన్ సిగ్నల్ అయి ఉండొచ్చా, లేక వ్యోమగాముల మానసిక భ్రమ? ఇప్పటికీ ఇది మిస్టరీగానే మిగిలిపోయింది. కొన్ని వాదనల ప్రకారం చంద్రుడి డార్క్ సైడ్లో ఏలియన్ బేస్ ఉందని నమ్ముతున్నారు. దీన్ని అమెరికా ప్రభుత్వం రహస్యంగా దాచిందని, అక్కడి ఫోటోలు బయటకు రానివ్వలేదని అంటున్నారు. ఇంకా లూనా ఫొటోస్లో కొంతమంది పరిశీలకులు వింత వింత ఆకారాలు కనిపించాయని చెప్తున్నారు.
భారీ టవర్లు, మానవ నిర్మిత మాదిరి కనిపించే కొన్ని నిర్మాణాలు ఉన్నట్లు మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ చంద్రుడి చీకటి ముఖంలో ఇప్పటికీ ఎన్నో రహస్యాలున్నాయనేది మాత్రం నిజం. వీటన్నిటికీ మరికొన్ని ఏళ్లలో సమాధానం రాబోతోంది. ఎందుకంటే చంద్రుడి డార్క్ సైడ్ లో నీటి ఆనవాళ్లు కూడా ఉన్నట్లు కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి. అక్కడ నిజంగానే నీటి వనరులు లభ్యమైతే రేపు మనిషి అక్కడే నివాసం ఏర్పాటు చేసుకునే రోజులు ఎంతో దూరంలో లేవు. అందుకే ఇప్పుడు నాసా, చైనా, రష్యా, ఇండియా అందరూ చంద్రుడి ఆ చీకటి వైపు మిషన్లను పంపడానికి రెడీ అవుతున్నారు. ఎవరు ముందుగా వెళితే చంద్రుడిపై మొదటి స్థానం దక్కించుకుంటారు. అక్కడ ఒక నీటి వనరు ఉంటే చాలు, మనిషి స్పేస్ లో స్థిరంగా ఉండే రోజులు మొదలవుతాయి. చంద్రుడి ఆ చీకటి వైపు మానవ చరిత్రలో కొత్త అధ్యాయం మొదలవుతుంది. మరి చంద్రుడి డార్క్ సైడ్ లో ఏముందనుకుంటున్నారో మీరు కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి స్పేస్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.